ఈ తుంగతుర్తి, సూర్యాపేట నియోజకవర్గాల్లో నేను, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇక్కడున్న లీడర్లందరం, ఎమ్మెల్యేలు, ఎంపీలందరం కూడా కాంగ్రెస్ పార్టీని మరి వారి వారసత్వంగా, వారి ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడానికి, కాంగ్రెస్ పార్టీ జెండా నిలబెట్టడానికి మేము తప్పనిసరిగా కృషి చేస్తాం. ఒక గొప్ప విషయం ఏంటంటే దామన్న విషయంలో ఇవాళ రేపు రాజకీయాలు ఎంత కమర్షియల్ అయిపోయిందంటే ఎవరు ఏ పదవిలో వచ్చినా ఎట్లా దోచుకుందామని చూసే ఈ రోజుల్లో ఆయన రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్న సుమారు 50 ఏండ్లు, I mean 45 ఏండ్లు అయితే ఆయన ఎమ్మెల్యేగానే ఉన్నాడు. పూర్తిగా ఆస్తులు కరిగిపోయి కుటుంబంలో చాలా విషాదకరమైన ట్రాజిడీస్ అయినా, ఆయన హెల్త్ అప్పుడప్పుడు బాగాలేకున్నా, ఎంత త్యాగం చేసినా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనే విధంగా నిలబెట్టిన విషయం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కాంగ్రెస్ వాది మనసులో ఉన్న విషయం ఇది. తప్పనిసరిగా వారి ఆశయాలకు అనుగుణంగా ముందుకు పోతాం. వ్యక్తిగతంగా కూడా నాకు చాలా దగ్గరుండే, నేను 94లో ఓడిపోయి కోదాడలో ఆనాడు ఆ తెలుగుదేశం గవర్నమెంట్లో చాలా ఇబ్బందులు పడుతున్న రోజుల్లో కాంగ్రెస్ కమ్యూనిస్ట్ క్యాడర్ల మధ్య చాలా హింసాత్మక వాతావరణంలో ఆనాడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా దామన్న నాకు సాయం చేసి.